పినపాక తాసిల్దార్ కార్యాలయంలో మండలంలోని రేషన్ డీలర్లతో తాసిల్దార్ సూర్యనారాయణ సమావేశం నిర్వహించారు. రేషన్ డీలర్లు ఎదుర్కొంటున్న సమస్యలను రేషన్ డీలర్లు తహసీల్దార్కు తెలియజేశారు. అనంతరం తాసిల్దార్ మాట్లాడుతూ రేషన్ డీలర్లు తెలిపిన సమస్యలపై రెవెన్యూ ఇన్స్పెక్టర్లతో పూర్తి స్థాయిలో దర్యాప్తు చేస్తామని తెలిపారు. రేషన్ కార్డుదారులు ఈకేవైసీ గురించి చేసిన విధానం గురించి అడిగి తెలుసుకున్నారు. రేషన్ లబ్ధిదారులు ఇబ్బంది పెట్టకుండా కేవైసీ పూర్తి చేయాలని, డీలర్ల దగ్గరున్న ఈ పాస్ మిషన్ ద్వారా చేయించుకోవచ్చని, మీ సేవకు ఏ ఒక్క కార్డు హోల్డర్ను కూడా పంపవద్దన్నారు. ఒకవేళ ఏదైనా కుటుంబ సభ్యులకు వేలుముద్ర పడకపోతే తమ రేషన్ షాపులో ఉన్న ఐరిస్ యంత్రం ద్వారా ఈకేవైసీ చేయవలనని డీలర్లను ఆదేశించారు. రేషన్ లబ్ధిదారులకు ఎటువంటి ఇబ్బందులు గురి చేయకూడదని ఎంఆర్ఓ డీలర్లను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో ఆర్ఐలు బాలకృష్ణ, వీరభద్రం, రేషన్ డీలర్లు తదితరులు పాల్గొన్నారు.
చేయవలసిందిగా ఆదేశించడం జరిగింది. ఇక ముందు కూడా అటువంటి సంఘటనలు ఏదైనా జరిగినా కూడా మా దృష్టికి తీసుకురావాలని మీ అందరికీ డీలర్లకు కూడా విజ్ఞప్తి చేసినాము. సమస్య ఎంత గట్టిగా ఉంటే మా దగ్గరికి తీసుకురండి, మేము వాళ్ళకు సామరస్యంగా చెప్తాము, లేకుంటే మా ద్వారా కౌన్సిలింగ్ ఇప్పిస్తామని చెప్పడం జరిగింది. ఇంకా మీటింగ్ పూర్తి కాలేదు, మధ్యలో పూర్తి చేసినాం. మళ్ళీ ఏమైనా అంశాలు ఏమైనా ఉంటే మీకు చెప్పడం జరుగుతుందని మనం చేస్తాం.
Thank you.